పుచ్చిక చెట్టు ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఉపయోగాలు. తినదగిన పండ్లు మరియు టీ ఆకులు జ్వరాలు, మధుమేహం, ఫంగల్ ఇన్ఫెక్షన్లు మరియు కాలేయ వ్యాధుల వంటి వివిధ ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడంలో సహాయపడతాయి. ఈ మొక్కను అలంకరణ హెడ్జ్, డెకరేటివ్ హెడ్జ్ వలె కూడా ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు. 1. తినదగిన పండ్లు. దీని పండ్లు తినడానికి సురక్షితమైనవి. 2. టీ ఆకులను టీగా తయారు చేసి తాగుతారు. 3. జ్వరాలు. జ్వరాలకు చికిత్స చేయడానికి సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. 4. మధుమేహం. మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. 5. ఫంగల్ ఇన్ఫెక్షన్లు. ఫంగల్ ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఇంకా 6. కాలేయ వ్యాధులు. కాలేయ వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. ఇతర ఉపయోగాలు. అలంకరణ. దీనిని అలంకరణ హెడ్జ్, డెకరేటివ్ హెడ్జ్ వలె కూడా ఉపయోగిస్తారు. తెలుగులో ఇతర పేర్లు పుచ్చిక చెట్టు. గమనిక: ఈ సమాచారం వైద్య సలహాకు ప్రత్యామ్నాయం కాదు. ఆరోగ్య సమస్యల కోసం ఏవైనా నివారణలు ప్రయత్నించే ముందు వైద్య నిపుణుడిని సంప్రదించడం చాలా ముఖ్యం.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.